అందుకోవాల్సిన రావాలి.
సార్ ఒకసారి శాలువ పట్టుకోండి. ఓకే.
ముఖ్యంగా ఈరోజు ఈ అమ్మాయికి లుకేమియా వ్యాధితో బాధపడుతూ వెల్లూరు సిఎంసి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అమ్మాయికి ఆర్థిక సహాయం అందించిన నారాయణరావు గారు, అమ్మాయి తాలూకా తల్లిదండ్రులు, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇటువంటి మానవత్వంతో కూడిన కార్యక్రమాలు ఆదుకోవడంలో అందరం కూడా భాగస్వామ్యం కావాలా. మరి దానికి ముందుగా ఈ బాలలోకం పరిరక్షణ సమితి ఏదైతే విశాఖ సిటీలో ఉందో, మరి మిత్రుడు సీతారాం కూడా మా జిల్లావాసి, ఇక్కడ ఉద్యోగ రీత్యా స్థిరపడి మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. నిజంగా ఆయన్ను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. మరి ఆ అమ్మాయికి మరి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏదైనా ఆర్థిక సహాయం అవకాశం ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే అది చేయించడానికి కూడా నేను నా వంతుగా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ మనం చేస్తూ.